తల్లిదండ్రులను గౌరవించని వారికి నరకంలో ఎలాంటి శిక్ష పడుతుందో తెలుసా? హిందూ ధర్మంలో గరుడ పురాణానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనం చేసే మంచి చెడులకు ఫలితాన్ని ఈ గరుడ పురాణంలో ఉంటాయి. మనం మంచి చేసినప్పుడు ఎలాంటి కర్మ అనుభవిస్తామో, చెడు చేసినప్పుడు ఎలాంటి శిక్షలు అనుభవిస్తాయో ఇందులో ఉంటాయి. ఈ గరుడ పురాణం ప్రకారం ఎవరైతే తల్లిదండ్రులు గురువును గౌరవించరో వారికి చనిపోయిన తర్వాత చాలా కఠినమైన శిక్షలు పడతాయట. ఈ రోజుల్లో చాలా మందికి తల్లిదండ్రులను వదిలేయడం, తక్కువ చేసి చూడటం, అవమానించడం కామన్ అయిపోయింది. అయితే అలాంటి వారికి చనిపోయిన తర్వాత నరకంలో భయంకరమైన శిక్ష ఉంటుందట. నిజానికి ఇలా చేసే వారికి నరకంలోని వైతరిణి నదిలో పడేస్తారంట. ఈ వైతరిణి నదిలో అన్ని నదుల్లోలాగా నీళ్లు ఉండవు. దానికి బదులు చీమి, నెత్తురు ఉంటుంది. అందులో పడినప్పుడు ఆ ఉడికే రక్తంలో పడటం వల్ల చాలా నొప్పిగా ఉంటుందట. ఆ నొప్పితో విలవిలలాడుతుంటుండగానే తీసుకువెళ్లి నరకంలో పడేస్తారట. తల్లిదండ్రులను మాత్రమే కాదు, గురువులను గౌరవించని వారికి కూడా ఇలాంటి శిక్షే వేస్తారని అంటున్నారు. అంతేకాదు, ఎవరైతే ఇతరులను మోసం చేయాలని చూస్తారో, భార్యలను చిత్రహింసలు పెట్టే భర్తలకు కూడా ఇంతే ఘోరమైన శిక్షలను వేస్తారట. దీనితో పాటు ఇతరులపై అకారణంగా నిందలు వేసే వారికి కూడా గరుడ పురాణం ప్రకారం వైతరిణి నదిలో వేసి శిక్షిస్తారట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు చేయకూడదని గరుడ పురాణం మనకు చెబుతోంది. వీటితో పాటు ఇతర తప్పులకు గరుడ పురాణం ప్రకారం శిక్షలు విధిస్తారంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.